అన్న నందమూరి తారక రామారావు గారి తొలి సినీ కథానాయిక జానకి షావుకారు చిత్రంలో నటించింది కనుక sowcar janaki పేరుతో ఆమె నట జీవితం ప్రారంభమైంది. ఆ సినిమా పేరే ఆమె ఇంటి పేరుగా కూడా స్థిరపడింది. ఆ తర్వాత వీరిద్దరూ చాలా సినిమాల్లో జంటగా నటించిన వాటిల్లో గుర్తుండిపోయే మరో చిత్రం కన్యాశుల్కం. గిరీశంగా అన్నగారు, బుచ్చమ్మగా sowcar janaki నటించారు. సినిమాకు అనుగుణంగా నాటకంలో కీలకమైన మార్పులు చేసి గిరీశం బుచ్చమ్మకు పెళ్లి చేయడం కన్యాశుల్కం చిత్రంలో చోటు చేసుకున్న ప్రధానమైనటువంటి అంశం. అలాగే రామారావు గారు నిర్మించిన వేములవాడ భీమకవి చిత్రంలో బాలకృష్ణకు తల్లిగా కూడా sowcar janaki గారు నటించారు. ఎన్టీఆర్ సినిమాల పరంగా మిగతా హీరోయిన్లు ఎవరికీ దక్కని అదృష్టం షావుకారు జానకికి మాత్రమే దక్కింది. అదేంటంటే ఎన్ఏటి పతాకంపై రామారావు గారు నిర్మించిన చిత్రాలన్నింటికీ టైటిల్స్ ముందు వచ్చే మోనోగ్రాములో అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి నిర్మాత త్రివిక్రమరావు గారు పూలు వేస్తూ కనిపిస్తారు. ఆ సందర్భంలో అలివేలు మంగ రూపంలో కనిపించేది sowcar janaki కావడం గమనార్హం. వీరిరువురి కాంబినేషన్లో వచ్చిన చిత్రాలు ఒక్కసారి చూడండి. షావుకారు, వద్దంటే డబ్బు, చెరపకురా చెడేవు, కన్యాశుల్కం, రేచుక్క పగటి చుక్క, కాడెద్దులు ఎకరం నేల, పెంపుడు కూతురు, సవతి కొడుకు, భాగ్యరేఖ. వీటిలో కొన్ని చిత్రాలు సూపర్ హిట్ అయ్యాయి. sowcar janaki చెల్లెలు ప్రముఖ నటి కృష్ణకుమారి కావడం విశేషం.